ఓం నమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ క్రీం కృష్ణాయ్ గోవిందాయ గోపీ జనవల్భయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ గు నమ క్రీం క్రీం మహాకాళికాయనమా ద్రాంత దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడి అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రే ఆదం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటికి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడంతా కూడా ఏ రకంగా యోగకరంగా మారబోతున్నారు ఏ మాసాలంతా కూడా యోగిస్తారు వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగకరంగా మారబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా సింహరాశి జాతకులకి ఇక్కడ శనీశ్వరు ప్రీతికరంగా వీరంతా కూడా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవాలి శనీశ్వరుడికి రాహువుకి అంగారకుడికి బృహస్పతికి మరియు శుక్రుడికి అంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజక కారణమవుతుంది ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి ఏప్రిల్ దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే నుంచి ఆగస్టు దాకా రాజ్య యొక్క కారకులుగా మారబోతున్నారు ప్రధానంగా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ధనప్రాప్తి కలగడానికి విశేషంగా మహాలక్ష్మీదేవి ప్రీతకరంగా తామరపూలతోటి మల్లెపూలతోటి తులసి దళాలతోటి మారేడు దళాలతోటి విశేషమైన అభిషేకము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి అదృష్ట యోగ కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ ఈ నామాన్ని జపాన్ని ఆచరించాలి రాజ్యోగ కారణమవుతుంది అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం వల్ల శనిత్రయ దోష రోజున విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది సూర్య భగవానుడు ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ యొక్క మేషరాశిలో సూర్య భగవానుడు సంచారం చేస్తుంటారు బుధాదిత్యోగం సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా రాజయోగం కలిసి వస్తుంది ఈ సంవత్సరంలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి ఇంతా కూడా సంభవిస్తుంది అంటే జనవరి ఫిబ్రవరిలో అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి సంభవిస్తూ ఉండడం మరియు రాజయోగ కారకుడిగా మారుతు ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది సింహరాశి జాతకులు దేవత కళ్యాణంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణము వెంకటేశ్వర కళ్యాణం ప్రధానంగా స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు ప్రధానంగా అరుణాచలం పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది పుణ్యప్రాప్తి కలుగుతుంది విశేషమైన గృహయోగం అంతా కూడా బృహస్పతి వల్ల మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి అంతా కూడా సంచారం ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ధనప్రాప్తి కలుగుతుంది గృహయోగం సిద్ధించడానికి ఈ సంవత్సరాలంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి గ్రహస్థితి ఏ రకంగా ఉంది దశ ఏ రకంగా ఉంది దాని ఫలితాలంతా కూడా ఏ రకంగా పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి మీకు సందేహం ఉంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి మీరంతా కూడా జన్మజాతకం అంతా వీడు విశ్లేషణ చేయించుకోండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది వీడియో అంతా కూడా చూడండి మీకు పరిష్కారం ఆచరిస్తూ ఉంటారు తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా గోమాత సేవ చేసుకోవడం శనగలు బొబ్బర్లు మరియు ఉలవలంతా కూడా నానబెట్టి ఈ యొక్క గోమాతకి నివేదన చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది గోమాతకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా ఆచరించాలి గోపూజ ఆచరిస్తూ ఉండాలి రాజయోగ కారణమవుతుంది పితృదేవత ఆరాధన అంతా కూడా అమావాస వేళల్లో ఈ యొక్క మహావిష్ణువు స్వరూపంగా బ్రాహ్మణత్వం కంతా కూడా ప్రీతికరంగా స్వయంపాక దానం చేసుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది పితృదోష నివారణ కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఈ సంవత్సరంలో సింహరాశి జాతకులంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది శ్రీమాత్రే నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాద్ ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా తెలించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధ అసలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో సూర్యభగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్యభగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరుడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రతీకరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తెలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతికృతులు కానీ బగలాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకాదేవి యొక్క మూలమంత్రహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినితం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి అంగారకుడికి బుద్ధ భగవానుడికి శుక్రభగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం తీస్తుంది శ్రీమాత్రే